ఆడు పట్టుకొని ఆడు ఆడు మాట
Hi friends, welcome to my channel. Please subscribe my channel. కొత్తగా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Welcome to my channel, please subscribe. Video start చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వ్యాన్కి అయితే వాటర్ ఫిల్లింగ్ అయిపోయింది. నియర్లీ సగం ట్రక్ వరకు వాటర్ పట్టుకోవాలి. ప్రస్తుతానికి నేను నా ఫ్రెండ్ నిన్న పడిన వర్షానికి రోడ్డు ఎలా ఉందో చూడడానికని వెళ్తున్నాం. లొకేషన్ కూడా చాలా బాగుంది. పామాయిల్ తోటలు, నెక్స్ట్ మామిడి చెట్లు ఉన్న ఒక తోటల మధ్యలో చెరువు ఉంది. ఆ చెరువులో పంకాస్ మేపుతున్నారు. అది పట్టుబడికి వచ్చింది. అది వేరే రైతు కొన్నాడు. ప్రస్తుతానికి మేమైతే రోడ్ చెకింగ్ అని వెళ్తున్నాం. నిన్న పడిన వర్షానికి రోడ్డు ఏమైనా డ్యామేజ్ అయిందా ఏంటో చూసుకుంటాకని వెళ్తున్నాం. అటు ఇటు చూడండి ఫ్రెండ్స్, మొత్తం తోటలు, తాడి చెట్లు. చాలా వరకు రోడ్డు అయితే పర్లేదు, బెటర్గానే అనిపిస్తుంది. ఇప్పుడు మేము వెళ్తాకైతే ప్రస్తుతానికి మేము రెడీగా ఉన్నాం. ఇంకా ఎంత లోనకు వెళ్ళినా చూసినా రోడ్డు మొత్తం కంకర కాబట్టి ఏం పర్లేదు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు మేము వెళ్ళటానికి రెడీగా ఉన్నాం. తర్వాత మన బండి లోడింగ్ పాయింట్లోకి వెళ్తుంది. ఇప్పుడు వెళ్ళేసరికి ఒక బండి లోడ్ అవుతుంది. దాని పక్కన మనం పార్కింగ్ చేస్తాం.
ప్రస్తుతానికి ఈ చెరువు గల రైతు, ఈ తోట గల రైతు సేఫ్టీ కోసం సీసీ కెమెరాలు కూడా అవైలబుల్గా పెట్టుకున్నారు. గార్డెన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి లొకేషన్లు మాకు ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి. ఎదురుగా చూసుకున్నారా, అది కనిపించేది సీసీ కెమెరా. సేఫ్టీ కోసం ఈ తోటగల రైతు సీసీ కెమెరాస్ కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు వచ్చేసాం మనం లోడింగ్ పాయింట్కి. నెక్స్ట్ మన బండి ఆ పక్కన పార్కింగ్ చేసేది.
ఉంటావు కాదురా బావా, నచ్చిన కొట్టు కొట్టుకుంటాం. పక్కన కొడుతున్నావు, కొట్టి కొట్టి అరగ చేసేస్తున్నావు దాన్ని. కదా ఎదురు ఎందుకు వచ్చింది పిచ్చి పిచ్చి మాటలు నాకు అప్పచెప్పరా. నాకు కావాలరా నేను వదలాలనిపిస్తారా నాకు.
అంటే ఇప్పుడు ఇచ్చేస్తున్నాడు పార్టీ ఇవ్వలేదని.
ఊసలు ఎన్ని వేరే మీకే సంబంధం. నేను ముందే చెప్పేస్తున్నాను, ఊసలు అన్నీ మీకే సంబంధం. మొత్తం కాంట్రాక్ట్ బేసిక్ మీకు.
ఉండాలి కదా.
కాలు లాగేస్తాను.
గణేష్.
కూలీలు వాళ్ళు ట్రైలో వేస్తున్నారు. ఆ చేపలు మొత్తం పంకాస్ చేపలు. వాటిని మూటలతో అయితే మోయకూడదు, ఎందుకంటే వాటికి ముళ్ళు ఉండటం వల్ల అవి గుచ్చుకుంటాయని ట్రైలో వేసుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆ ట్రైల్కి కూడా హోల్స్ ఉంటాయి, ఎందుకంటే వాటర్ ఏమైనా వస్తే కారిపోవటానికి అలాంటి ట్రైలు యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. అండ్ ఇది ఇప్పుడు మనం చూసేవి వచ్చి కేజీకి నాలుగు చేపలు. దీని ప్రైస్ వచ్చేసి కేజీకి నాలుగు చేపలు యాభై రూపాయలు. ప్రజెంట్ ఈ వీడియో పెట్టే టయానికి మార్కెట్ రేటు కేజీ నాలుగు చేపలు యాభై రూపాయలు. అండ్ ఆ పొడవులో ఉన్నాయంటూ పెద్ద చేపలు అవి ఐస్కి వెళ్తాయి ఫ్రెండ్స్.
అంటే ఏడు నెలలు ఇది. ఆ?
మన లోడ్ అయిపోయి జర్నీ అయితే స్టార్ట్ అయింది. మనం రోడ్డు మీద ఉన్నాం ప్రస్తుతానికి. అక్కడక్కడ ఆగి సరుకునైతే చూసుకోవాలి. ప్రస్తుతానికి మనం వేసుకెళ్ళే బండికి పంకాస్ లోడ్ అయింది కాబట్టి పంకాస్ చేపలకి ఆక్సిజన్ సప్లై అవసరం లేదు. తెల్ల చేపలకి శీలావతి, కట్ల, కొరమేను ఇలాంటి వాటికైతే ఆక్సిజన్ సప్లై అవసరం ఉంటుంది. ప్రస్తుతానికైతే వీటికి ఏంటంటే కొబ్బరి నూనె పోస్తారు. ఒకటి ఒకటి గుచ్చుకోకుండా ఉంటా కానీ రైతులు కొబ్బరి నూనె పోస్తారు, సేఫ్గా ఉంటాయి. నా ఫ్రెండ్ బండి అన్లోడ్ అయ్యి అక్కడ వెయిటింగ్లో ఉంది. నేను కూడా వెళ్ళి ఇప్పుడు అన్లోడ్ చేయాలి. అన్లోడ్ పాయింట్ దగ్గరలో ఉన్నాం. వర్షం పడటం కారణం చేత కొంచెం డ్యామేజ్ ఉందని తెలిసింది. ఇప్పుడు మనం వచ్చేసి అన్లోడ్ పాయింట్కి వచ్చాం. అన్లోడ్ పాయింట్లో వర్షం పడటం వల్ల రోడ్డు కొంచెం బురదగా ఉంది. అయినా సరే సేఫ్గానే వచ్చాం. ఇప్పుడు అన్లోడ్ పాయింట్కి వచ్చేసాం. ఇప్పుడు చెరువు వరకు పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అన్లోడ్ అయిపోతుంది మన బండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you, bye.